హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. వంకాయతో ఇలా ఒకసారి బిర్యానీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వంకాయ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ని ఒక 2 సార్లు వాటర్ పోసి కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. వంకాయల్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక గిన్నెలో సాల్ట్ వేసి వాటర్ పోసి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా సైడ్స్ కట్ చేయడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ వంకాయ లోపలికి వెళ్ళి మనం వంకాయ బిర్యానీ తింటుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక గరం మసాలాలు వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. అవి కొద్దిగా వేగాక వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుందాం. ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియా పొడి, కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసి మూత పెట్టుకుందాం. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయినాక ఇక్కడ కసూరి మేతిని నేను క్రష్ చేసి వేసుకుంటున్నాను. ఒకసారి గరిటెతో అటు ఇటు కలుపుకొని ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నా. ఫ్రెష్ పెరుగు వేసుకుంటున్నా, పుల్లగా ఉండేది వేయకండి. ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. నేను ఏ గ్లాస్ తోటైతే బాస్మతి రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకే వరకు మూత పెట్టుకుందాం. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి వెజ్తో వంకాయ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాటర్ మొత్తం ఇంకిపోయాక ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. 10 నిమిషాల్లో మనకు బాస్మతి రైస్ మంచిగా ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇట్లా వాటర్ మొత్తం ఇంకిపోయాక రైస్ కొంచెం ఉడికాక అప్పుడు నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకో 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మన వంకాయ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. వంకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది.
తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన వంకాయ బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.